హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము మన మండల పరిషత్ కార్యాలయంలో ధర్మవరంలో ప్రాజెక్ట్ లక్ష్య అనే ఒక కొత్త ఇనిషియేటివ్ని, అందులో భాగంగా యంగ్ పార్లమెంటేరియన్స్ అన్న ఒక నూతన ఇనిషియేటివ్ని మన ధర్మవరంలో మనం చేపట్టాము. ఈ యొక్క కార్యక్రమంలో ఏంటంటే మనకు ఎనిమిది స్కూళ్ళల్లో, ఓన్లీ ధర్మవరం రూరల్లో పోతుకుంట, చిగిచెర్ల, ఏలుకుంట, రావుల చెరువు, రేగాటిపల్లిలో ఉన్న మహాత్మా జ్యోతిబా ఫులే, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయ, గొట్లూరు, దర్శనమాల అందరూ కూడా విద్యార్థులు ఒక్కొక్క స్కూల్ నుంచి ఫైవ్ మెంబర్స్ అనేది రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వివిధ లైక్ అంటే వివిధ టాపిక్స్ పైన, అంటే మనము can we end plastic pollution or లేకపోతే ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు ఏవి గొప్పవి, లేకపోతే మన role of India in the twenty first century or S D Gs, మన సుస్థిర అభివృద్ధి లక్ష్యాల యొక్క ప్రాముఖ్యత, లేకపోతే మనం జెండర్ అంటే మనం జెండర్ సామూల్యత, జెండర్ ఈక్వాలిటీ అనేది మనం ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి, అది నిజంగా ఉందా, మన ఇంట్లో నుంచి ఉందా, లేకపోతే మన స్కూళ్ళల్లో ఉందా, లేకపోతే మన సమాజంలో ఉందా, ఉంటే ఎ- ఎ- ఎలాగుంది, మనం ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఏ- మన గౌరవ అబ్దుల్ కలాం గారు చెప్పిన విధంగా మార్పు రావాలంటే ఫస్ట్ పిల్లల్లో మార్పు రావాలి, పిల్లల ఆలోచనలో మార్పు రావాలి. అలాగే ఈరోజు ఏదైనా మన పిల్లలకు నేర్పించామంటే అది వాళ్ళ వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా డిస్కస్ చేస్తారు. కాబట్టి మనము ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ పిల్లల పైన ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నాం. ఈరోజు పిల్లలే రేపటి లీడర్స్ ప్లస్ మన భవిష్యత్తు కూడా. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మనం ధర్మవరంలో మొట్టమొదటిసారిగా మనం ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అది యాజ్ టీమ్ అన్నమాట, ఎంఈఓస్ అండ్ ఎంటైర్ మన మండల పరిషత్ టీం అందరూ కూడా ఒక ఒక టీమ్ స్పిరిట్లో అందరూ కూడా ముందుకెళ్తున్నాం. బట్ ఇక్కడ మనం దీన్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని, ఇంకా మున్ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలని మనం ఇంకా చాలా ఇన్నోవేటివ్గా కూడా చేస్తామని అందరూ కూడా తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తుగా వచ్చిన పిల్లవాళ్ళకి, మన టీచర్స్కి అందరికీ కూడా thank you చెబుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా యూటిలైజ్ చేసుకుందాం. రానున్న పదో క్లాస్ తరగతి ఫలితాల్లో కూడా మన ధర్మవరాన్ని మొట్టమొదటి స్థానంలో నిలుపు నిలుపుతామని యాజ్ ఎ టీం అందరి తరపున కూడా అందరికీ ఓకే బలంగా చెప్తున్నాం. అందరికీ thank you, thank you so much.
ఈరోజు ఎంపీడీఓ ఆఫీసులో ఎంపీడీఓ ఎంఈఓల యొక్క ఆధ్వర్యంలో పిల్లల్లో మనకు చైతన్యం తీసుకొని వచ్చి ముఖ్యంగా ముఖ్యమైనటువంటి టాప్ ప్రాజెక్టు లక్ష్యా కింద ముఖ్యమైనటువంటి ఇప్పుడు ప్రజెంట్ టాపిక్లు ఉన్నటువంటి ఈ టాపిక్ పైన డిస్కషన్ చేసినట్లయితే ఈ విద్యార్థులందరూ కూడా పాఠశాల స్థాయిలోనూ గ్రామీణ వాళ్ళ తల్లిదండ్రుల్లో కొద్ది మార్పు తీసుకొని వస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్లాస్టిక్ పొల్యూషన్స్, అదేవిధంగా gender equality, fundamental rights, fundamental duties, దీనిపైన ఇవి ప్రజెంట్ చాలా మంచి టాపిక్స్. ఈ విద్యార్థులకు దీనిపైన అవగాహన కలిగించాలి. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అనే విషయంలో కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి వీటి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్లాస్టిక్, ఈరోజు మనం ప్లాస్టిక్ భూతం అనేది అన్ని విధాలా పొల్యూటెడ్ అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించి మన ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ముఖ్యంగా జనపనారవి కానీ అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కానీ ఉపయోగించేటట్లు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వాటి గురించి ఆ చట్టాలు ఏంది, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంది, మనం ఏం చేస్తున్నాము, ప్రజల్లో కూడా మనం సహకరిస్తేనే ప్రభుత్వానికి ఈ భూతం అనేది అంతమైపోతుందని చెప్పి ఈ ఈ సభ ముఖ్యంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి దీనికి ప్రజల్లో నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి ఈ పిల్లలు అందరూ కూడా ఆయా పాఠశాలలో మరి దీనిపైన డిస్కస్ చేశారు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా డిస్కస్ తీసుకొచ్చి ప్రజల యొక్క సహకారంతో ఇవన్నీ చేస్తే పిల్లల్లో చైతన్య సొసైటీ, మంచి సొసైటీ ఏర్పడేదానికి అవకాశం ఉంది. ఆల్రెడీ సార్ ఇంతకుముందు ఎంపీడీఓ గారు చెప్పినట్లు పదవ తరగతి పైన హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్స్ని డిసెంబర్ ఐదు తేదీ తర్వాత కంటిన్యూ చేస్తున్నాం. మార్నింగ్ ఈవినింగ్ క్లాసెస్ నిర్వహిస్తున్నాం. మరి మంచి ఫలితాలు తెచ్చేదానికి మేమంతా టీం అంతా కలిసి మంచి ఫలితాలను సాధిస్తామని చెప్పి మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.